అందమైన చిన్నది, అందాల చిన్నది. నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది. ఏమిటో చెప్పుకోండి చూద్దాం.
ఒరే మనువళ్ళు మనవరాళ్ళు, వీసా అడగని దేశమేంటో చెప్పండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనవరాళ్ళు, మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరో చెప్పండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, గంపెడు శనగల్లో పా ఒక గులకరాయిద్దాం. ఏమిటో చెప్పుకోండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, ఒక సభ. ఆ సభలో ముప్పై రెండు మంది సభ్యులు. అందులో ఒక నాట్యగత్తె నాట్యం వేస్తూ కనిపిస్తుంది. ఏమిటో చెప్పండి చూద్దాం. ఒరే మనవళ్ళు మనవరాళ్ళు, చిక్కటి కారడవిలో చక్కటి దారి ఏమిటో చెప్పండి చూద్దాం. ఒరే మనవళ్ళు మనవరాళ్ళు, నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది. పీక మీద కత్తి తెస్తే కాని మళ్ళీ నడవదు. ఏమిటది చెప్పండి చూద్దాం. ఒరే మనవళ్ళు మనవరాళ్ళు, నాది నాకు కనపడదు, నీది నీకు కనపడదు. ఏమిటది చెప్పండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనవరాళ్ళు, రెండు కొడతాయి ఒకటి పెడుతుంది. ఏమిటో చెప్పండి చూద్దాం. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, పిల్లలు రత్నమాణిక్యాలు, మనుమలు బొమ్మరాళ్ళు. ఏంటది చెప్పుకోండి చూద్దాం. అన్నదమ్ములిద్దరు, ఒకరంటే మరొకరికి పడదు. ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు. వారి మధ్యకి ఎవరైనా వస్తే పచ్చడి పచ్చడే. ఏంటది చెప్పుకోండి చూద్దాం. అన్నకందవు కానీ తమ్ముడికి అందుతాయి. ఏమిటో చెప్పుకోండి చూద్దాం. ఆడవారికి ఉండనిది మగవారికి ఉండేది
ఒక్కసారి ఊహించి చెప్పండి చూద్దాం.
ఆరు ఆమడల నుండి అల్లుడొస్తే అత్తగారు వడ్డించింది విత్తులేని కూర. ఏంటది చెప్పుకోండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు. ఏమిటో చెప్పుకోండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు. ఏమిటో చెప్పుకోండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, అందరాని వస్త్రంపై అన్నీ వడియాలే, నేనెవర్ని చెప్పుకోండి చూద్దాం. ఒరే మనువళ్ళు మనువరాళ్ళు, ఆకులు లేని అడవిలో జీవం లేని జంతువు జీవాలను వేటాడుతుంది. ఏంటది చెప్పుకోండి చూద్దాం.